శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును.
హాయ్, చూడండి టమాటా పచ్చడి ఎలా పెడుతున్నాను. 1 కేజీ టమాటాలు, 1 కేజీ టమాటాలకి పావు కిలో ఉప్పు, పావు కిలో చింతపండు, పావు కిలో కారం, చిటికెడు పసుపు అండి. వీటిని ఏం చేయాలి, ముందుగా టమాటాలు తీసుకొని నేనైతే 4 కేజీల టమాటాలను తీసుకొచ్చి బాగా కడిగి శుభ్రపరిచి కట్ చేశానండి. దాంట్లో 1 కేజీ ఉప్పు, 1 కేజీ చింతపండు, చిటికెడు పసుపు వేసి ఒకరోజు ముందు కట్ చేసిన ముక్కలను ఒక పాత్రలో వేసి ఒక నైట్ అంతా ఇట్లా ఊరేయాలండి. ఉదయం తీసి వాటిని రోట్లో వేసి రుబ్బాలి. ఇది ఇడ్లీలలో కానీ దోశల్లో కానీ వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి. చూసి మీరు ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుందో. దీంట్లో మెంతిపిండి, ఎల్లిపాయలు, ఒక పావు కిలో ఎల్లిపాయలు ముద్దగా మిక్సీకేసి మెంతిపిండి అన్నీ కలిపి కారం ఈ మూడింటిని కలిపి రుబ్బాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.